ఆదికాండం 14వ అధ్యాయం చూడండి, 18వ వచనం. అబ్రహాముకి యేసు ప్రభు ఏం చేశారంటే రొట్టె ద్రాక్షరసం ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత దేవుడు అతనిని దీవించాడు. అబ్రహాం ఏం చేశాడు చూడండి, 18వ వచనంలో, మరియు షాలేము రాజు అయిన మెల్కీసెదెకు, అంటే యేసు ప్రభువే, అబ్రహాముకి ఏం చేశాడు? రొట్టెను ద్రాక్షరసమును తీసుకొని వచ్చాడు. అప్పుడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు అంటే యేసు ప్రభు రొట్టె ద్రాక్షరసం ఇచ్చాడు అబ్రహాముకి. ఇప్పుడు సేవకుడిగా నేను మీకు ఇస్తున్న రొట్టె ద్రాక్షరసం మీరు తిని త్రాగుతున్నారు కదా, అలాగా మీరు కొనసాగుతూ ఉండాలి. మీరు అబ్రహాం ఏం చేశాడు? అప్పుడు అతడు ఆ దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. రొట్టె తీసుకునే వాళ్ళు, ద్రాక్షరసం తీసుకునే వాళ్ళు దీవించబడుతున్నారు. దీవించబడటమే కాకుండా వాళ్ళు పరలోకానికి చేర్చబడుతున్నారు. అయితే వారు ఎంతో నెమ్మదిగా ఉండగలుగుతారు. అప్పుడు అతడు అన్నిటిలోనూ దేవునికి పదవ భాగము ఇచ్చెను. అంటే ద్రాక్షరసము రొట్టె తీసుకున్న తర్వాత మీరేం చేయాలంటే మీకొచ్చే రాంటిలో, మీకొచ్చే రాబడిలో, మీకొచ్చే పండే పంటలో 10వ భాగం తీసుకొచ్చి దేవునికి ఇవ్వాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మిమ్మల్ని కాపాడుతూ దీవిస్తాడు.